అతని చావుకు పరోక్షంగా కానీ మానసికంగా అతని చావుకు కారణమైన మీరు అతని గాలేరు నగరి పూర్తి అయిందా? వెలుగొండ పూర్తి అయిందా? హంద్రీనీవా మీరేమన్నా చేశారా? హేళన చేశారు మీరు ఆ రోజున, ఇది సాధ్యం కాదని. కనుక చంద్రబాబు నాయుడు రాయలసీమ నీళ్ళ గురించి తక్కువ మాట్లాడుకుంటే మీకే మంచిదని తెలియజేస్తా ఉన్నాం. We are demanding మిమ్మల్ని కూడా రాయలసీమలో ఉన్న అందరు ప్రజాప్రతినిధుల్ని నేను అడుగుతా ఉన్నా, మీరెందుకు నిలదీయరు చంద్రబాబు నాయుడిని? నిలదీయండి. నిలదీయడం చేత చేత కాకపోతే రాయలసీమ ప్రజల ముందు లెంపలేసుకొని మా చేత కాదు, హైకోర్టు తీసుకుపోయినా మేమేం చేయలేం, అనంతపురం జిల్లా నుంచి ఎయిమ్స్ని తీసుకెళ్ళినా పెద్ద ఆసుపత్రిని తీసుకెళ్ళినా మేమేం చేయలేం, కడప నుంచి గ్రామీణ బ్యాంకుని తీసుకెళ్ళినా మేమేమి చేయలేం, అట్లాగే ఉక్కు ఫ్యాక్టరీ కడపలో రాకుండా ప్రయత్నాలు చేసినా మేమేం చేయలేం, ఏమీ చేయలేమని చెప్పేసి రాయలసీమ ప్రజానీకం ముందు రాయలసీమ ప్రజానీకం ముందు లెంపలేసుకొని ఆ మంత్రి పదవిలో గింతి పదవిలో దిగిపోండి. ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం, మంత్రివర్గంలో కూర్చొని నవ్వుకొని బయటకు వచ్చి ఏడ్చి మళ్ళీ మంత్రి దగ్గరికి పోయే బ్యాచ్ని చూస్తూ ఉన్నాం మీ మంత్రివర్గాల్లో. అసలు విషయం మాట్లాడండి. ఈ రోజున రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి ఆ రాష్ట్ర అసెంబ్లీలో చెప్పిన మాటకి మీ స్పందన ఏంది? డైరెక్ట్గా he mention the name. Andhra Pradesh ముఖ్యమంత్రి, మా ముఖ్యమంత్రి, మా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారి యొక్క కోరిక కోసం ఆయన గౌరవించి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మానేశారు అని ఆయన ప్రకటించారు. ఆయన సమాధానం చెప్పాలి. ఈ రోజున కన్వీనియంట్గా మర్చిపోతే ఇబ్బంది, ఏమైనా మాట్లాడితే మీరు చెప్పే మాట నాకు నాకు నవ్వులాట చాలా హాస్యాస్పదంగా కనిపిస్తాయి. ఏం ఆడలేక ఏదో మధ్యలో ఓడన్నట్లు నిలదీయండి. మీరు ఒక్కటి చెప్పుకోదక్క ఒక్కటి మీరు తెచ్చారా? ఏ మంత్రి అయినా ఏమైనా తెచ్చారు జిల్లాకు? కనుక ఈ రోజున మరొక్కసారి చెప్తా ఉన్నాం, నీటిపైన చంద్రబాబు నాయుడు గారికి అవగాహన అవగాహన కాదు, ఆసక్తి కూడా ఉండదనే సంగతి గుర్తు చేస్తా ఉన్నా. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్లో నలభై నాలుగు వేల క్యూసెక్కులు పైన పోవాలంటే ఎంత ఎత్తులో పెట్టాలో తెలీదా మీకు? ఎనిమిది వందల ఎనభై అడుగులు శ్రీశైలంలో ఉంటే దాదాపు నలభై నలభై నాలుగు వేల క్యూసెక్కుల్ని తరలించుకునే అవకాశం ఉంటుంది. అదే ఎనిమిది యాభై నాలుగు దిగిందంటే కేవలం ఏడు వేల క్యూసెక్కులు వస్తాయి. అంతకంటే కిందికి పోతే రెండు వేల క్యూసెక్కులు మాత్రమే వస్తాయి. ఆ మాత్రం తెలివితేటలు లేవా మీకు? ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం ఎనిమిది వందల దగ్గర నుంచి నీళ్లు డ్రా చేయడం కోసం డిండి ప్రాజెక్టుకి కానీ రంగారెడ్డి ప్రాజెక్టుకి కానీ వాళ్ళు ఇప్పటికే అనుమతులు తీసుకోలేకపోయినా పనులు చేస్తూ ఉంటే కనీసం మాట్లాడలేదే. గ్రీన్ ట్రిబ్యునల్లో ఎవరు కేసు వేయించారు? ఆ రోజున రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మొదలై అమల్లోకి వస్తే, రాయలసీమ సస్యశ్యామలంగా మారితే, అన్ని ప్రాజెక్టులకు నీళ్లు పుష్కలంగా, ఇంక్లూడింగ్ చెన్నై డ్రింకింగ్ స్కీమ్ కూడా నీళ్లు సక్రమంగా పోతే మీకు రాజకీయంగా మనుగడ ఉండదని వార్తలు వస్తానే కనుక్కున్నాం నిన్న. అక్కడ వేసిన వాళ్ళు మీ వాళ్ళే అని అనుమానాలు ఉన్నాయి, మీ వాళ్ళే అని జనాలు చెప్తా ఉన్నారు కాదా? అక్కడ ప్రాజెక్ట్ అనుమతులు తీసుకోమని చెప్పారు. మీరేం చేశారు? అది అపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో మీ యొక్క మాట ఏంది? ఆ రోజున కేసీఆర్ గారు ఎటువంటి పరిస్థితులైనా సరే మేము ఒప్పుకో, పనులు ఆపమని చెప్పిన తర్వాత మీరు ఒక్క మాటైనా గట్టిగా మాట్లాడారా? కావాలని చెప్పారా? చివరికి ఆ రోజు అన్ని పేపర్లు రాశాయి కదా, గ్రీన్ ట్రిబ్యునల్ ముందు పేలవమైన వాదనలు వినిపించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చాలా పేపర్లు రిపోర్ట్ చేశాయి కదా. మరి ఏంటి మీరు ఇవన్నీ మర్చిపోయి కనీసం తిరిగి ప్రయత్నం చేయకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి పేరుస్తున్న ఉద్దేశంతో మీరు చేసే అన్ని అంశాలను కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు ఇప్పటికి కూడా మీరు తప్పు ఒప్పుకోరే, మిమ్మల్ని తప్పు ఒప్పుకోమని చెప్పడంలే. ఇరవై ఏడవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఐదులో ఎక్స్పర్ట్ అప్రైజల్ కమిటీ సమావేశం జరిగింది. బాబు గారి సర్కార్ చాలా పేలవమైన వాదనలు వినిపించిందని అందరూ మాట్లాడారు. కానీ ఆ రోజున పర్యావరణ శాఖ ఏం చెప్పిందంటే యథాస్థితికి చెప్పండి, అనుమతులు తీసుకోండి అని చెప్పారు. ఇక్కడ విషయం గుర్తు చేయాలా, ఆ రోజున అత్యంత గట్టిగా నేను అసలు ఆపనని చెప్పిన ఆనాటి ముఖ్యమంత్రి తెలంగాణ కేసీఆర్ గారు పాలమూరు దిండి వలన మాకు నీళ్లు దక్కవని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఆ రోజున మళ్ళా గ్రీన్ ట్రిబ్యునల్కి పోతే ఆ రోజున చేసిన విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలా. ఆ చెన్నై బ్రాంచ్లో ఆపేయమని చెప్పింది, దిండి రంగారెడ్డి పాలమూరు రంగారెడ్డి వరకు ఆపేయమని చెప్పింది. ఆపకపోతే తొమ్మిది వందల ఇరవై పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు పెనాల్టీ కూడా వేసింది. అయినా సరే ఇప్పటికి కూడా అక్కడ పనులు జరుగుతున్నాయని ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఎప్పుడైనా బాబు గారు మీరు ఒక్క మాట మాట్లాడారా? మేమండంలే, తెలంగాణతో మీరు నీటి విషయం మాట్లాడుకోవాల్సి వస్తే మీరు మాట్లాడరు, ఎందుకంటే మీకు తెలంగాణ అంటే భయం. పదేళ్ళు రాష్ట్ర రాజధానిగా ఉండి మరీ దాన్ని అలాగే శాశ్వతంగా రాజధానిగా ఉంచాలని కోరాల్సింది పోయి ఐదు సంవత్సరాల లోపలనే ఎత్తుకొని పోయినామన్న విషయాన్ని అందరికీ తెలిసిందే. కాబట్టి ఈరోజు మిమ్మల్ని కోరుతా ఉన్నాం, మీరు ఎన్నన్నా మాటలు మాట్లాడండి, చివరికి ఆ గాలేరు నగరి నుంచి హంద్రీ లింకు పూర్తి చేస్తే అనంతపురం జిల్లాకు నీళ్లు మిగులుతాయి అన్న విషయం మీకు తెలుసు కదా.
మీరు పూర్తి చేయరు. ఆ రెండు కిలోమీటర్లో మూడు కిలోమీటర్లో ఉంటుంది, అది అది పూర్తి చేయరు మీరు. పూర్తి చేస్తే ఆ ప్రాజెక్ట్ని అమలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందని మీరు అమలు చేయరు. మీరు ఒక ఐదారు వందల కోట్లు ఖర్చు పెడితే వెలుగొండ ప్రాజెక్టుకి మొత్తం క్లియరెన్స్ వచ్చేసి అది డబ్బులు కట్టేస్తే నీళ్ళు వస్తాయనే సంగతి మీకు తెలుసు, మీరు మాట్లాడరు. రాయలసీమ గురించి ప్రీతంగా చెప్తా ఉన్నారు. ఈరోజు రాయలసీమలో రైతాంగం వ్యవసాయం చేస్తూ ఉంది, సేద్యం చేస్తూ ఉందంటే ఇదేమి పల్ల ప్రాంతానికి వచ్చే నీళ్ళు వచ్చే నదీ ప్రవాహ ప్రాంతాలు కాదు ఇవి. భూమిలోంచి నీళ్ళు తెచ్చుకోవాలి. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఉచిత కరెంటు వల్లనే ఈరోజు కూడా రాయలసీమలో రైతులు వ్యవసాయం చేస్తూ ఉన్నారని స్పష్టంగా చెప్పాలి. ఆ రోజున మీరు మాట్లాడిన మాట గుర్తు చేస్తూ ఉన్నాను. ఉచితంగా కరెంట్ ఇస్తే కరెంటు లైన్ల పైన ఉతికే ఆరేసిన బట్టలు ఆరేస్తారని చెప్పుకున్న మీ ఆలోచన మాకు ఇప్పటికీ గుర్తుకుంది. రైతుల మోటార్లు పీక్కుపోయిన సంగతి నాకు గుర్తుకుంది. రైతులు కేసులకు భయపడి ఇంట్లో పడుకోకుండా బయటికి పారిపోయిన సంగతి ఇక్కడ గుర్తుకుంది. రైతాంగం గురించి మీరు మాట్లాడతారా? ఈ రోజున స్పష్టమైన ఒకటి స్పష్టంగా ఒక మాట ముందుంది. అది బాధ్యత కలిగిన తెలంగాణ ముఖ్యమంత్రి ఒక మాట చెప్పాడు. ఆ మాట అవునా కాదా? మీరు రహస్యంగా మాట్లాడుకున్నారా లేదా? ఆ వివరాలు చంద్రబాబు నాయుడు గారే స్వయంగా ప్రకటించాలి. వీళ్ళంతా ఎవరు? మీరేమన్నా గోడకు చెవులు ఆలించి విన్నారా? అటువంటి అలవాటు ఉంటే చంద్రబాబు నాయుడు గారు జాగ్రత్త పడాలి. మీ మంత్రివర్గం మీరు మాట్లాడుకుంటా ఉంటే చెవులు చెవులు కిటికీలకి గోళ్ళకి పెట్టి వినేవాళ్ళు ఉన్న సంగతి మీకు బహుశా తెలియదేమో, వాళ్ళే చెప్పారు, తెలుసుకోండి. ఎవరి రాజకీయ ప్రయోజనాల్ని ఏ విధంగా ఎవరు కాపాడతారో ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి తెలుసు, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కనుక మీరు రాయలసీమ ప్రయోజనాల గురించి మాట్లాడాలా, రాయలసీమ గురించి మాట్లాడాలా, రాయలసీమ జరుగుతున్న అన్యాయం గురించి నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వచ్చినా సరే రాయలసీమకు అన్యాయం జరుగుతుంది, రాయలసీమ లెక్కలేకే ఉండదు. నిర్బంధ అమరావతి అభివృద్ధి రాయలసీమకు వ్యతిరేకం. రాయలసీమ ప్రజల దగ్గర నుంచి కూడా అప్పుల్ని కట్టబోయే వడ్డీని వసూలు చేస్తారు. ఏం సంబంధం అడగండి, చంద్రబాబు నాయుడు గారు అడగండి మీరు. రాయలసీమ భవిష్యత్తును, రాయలసీమ పురోగతిని అడ్డుకోవడం కల్లారా చూస్తూ ఉన్నాం. మా హైకోర్టులు వెళ్ళిపోతాయి, మా ఉక్కు ఫ్యాక్టరీ వెళ్ళిపోతాయి, మా All India Institute of Medical Sciences వెళ్ళిపోతుంది, అట్లాగే మా బ్యాంకులు వెళ్ళిపోతాయి.
ఏందో మాకు అర్థం కాదు మీరు మీరు చెప్పే మాటలు. ఎంతసేపు ఆ భజన తప్ప. ఆ చంద్రబాబు నాయుడు గారు ఈ భజన బ్యాచ్ని పెట్టుకున్నాడు. ఆఖరికి ఏమైనా మంచి సలహాలు ఇస్తే కదా. కనుక డిమాండ్ చేస్తూ ఉన్నాం, సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి చెప్పిన మాటలకి, స్టేట్మెంట్కి, అసెంబ్లీలో ఇచ్చిన ఆ మాట్లాడిన మాటలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధానంగా his name is mentioned, ఆయనే సమాధానం చెప్పాలి. బహుశా రెస్ట్ తీసుకుంటారేమో ఈరోజు రేపట్లో ఆయన సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా శ్రీశైలం ప్రాజెక్టు బ్యాక్ వాటరు ఏ అడుగుల్లో ఎన్ని నీళ్ళు వస్తాయి అన్న విషయాన్ని మీకు అర్థం కాకపోతే, ఎందుకంటే మీరు ఎప్పుడు బుర్ర పెట్టలేదు దాని మీద, మీకు అర్థం కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారితో ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయించుకోండి, కనీసం మీకు అర్థమవుతుంది. ఈ రోజున వరద వచ్చి వరద నీళ్లు శ్రీశైలం నుంచి బయటికి పోతూ ఉంటే, సముద్రం పాలైపోతూ ఉంటే, తక్కువ కాలంలో ఎక్కువ నీళ్ళని పంపు చేసుకోవడం కోసం ఉద్దేశించిన ప్రాజెక్టే ఇది రాయలసీమ ఎత్తిపోతల పథకం. హంద్రీనీవాకి కానీ, చెన్నైకి కానీ, గాలి నగరికి కానీ అలా అలకేట్ చేసిన అలకేట్ చేసిన వాటర్ని పంపే ప్రయత్నంలోగా అది దాన్ని భగీరథ ప్రయత్నం అంటారు, దాన్ని భగీరథుడు అంటారు. ఆ భగీరథుడు ఆఖరికి రాజశేఖర రెడ్డి గారు, ఆ భగీరథుడు రాజశేఖర రెడ్డి గారి వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకొని కోరుతాను. ఇంకో మాట, ఇంకా ఎంత ధైర్యం మీకు, రాజశేఖర రెడ్డి గారు రాయలసీమకి ఏమీ చేయలేదని బయటకు వచ్చానండి, బయటకు వచ్చానండి జనంలోనండి. రాయలసీమకి, రాయలసీమ రైతులకి రాజశేఖర రెడ్డి ఏం గారు ఏం చేయలేదని. రాజశేఖర రెడ్డి అంటేనే రైతు రాజ్యం, రాజశేఖర రెడ్డి అంటేనే నీటి పారుదల రంగం, రాజశేఖర రెడ్డి అంటేనే రైతు యొక్క ఔన్నత్యాన్ని పెంచే ఒక మహా విగ్రహం అది. కనుక మీ ఆయనతో, I'm sorry, మీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడండి, ప్రకటన ఇవ్వండి, ప్రకటన ఇప్పించండి. రాయలసీమ ఎత్తిపోతల పథకానికి ఉన్న అడ్డంకుల్ని ఏ విధంగా సమర్థవంతంగా మీ యొక్క ప్రైవేట్ కేసులకి, అంటే మీ కేసులకి లక్షల రూపాయలు గవర్నమెంట్ నుంచి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ లూత్రాల్లో గీత్రాల్లో పెట్టి వాదిస్తారు. చాలా ఎఫిషియెంట్ లాయర్లను పెట్టి ఈ ఎత్తిపోతల పథకం, రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని సత్వరం మొదలుపెట్టే విధంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఒత్తిడి చేయాల్సిన బాధ్యత రాయలసీమలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఆ తెలుగుదేశం పార్టీ అందరిపైన ఉందన్న సంగతి గుర్తు చేస్తూ ఉన్నాం. ఇందులో రాజకీయం లేదు. ప్రాంతం, ప్రాంత పౌరుషం, ప్రాంత గౌరవం మాటల్లో మాట్లాడితే కాదు, చేతల్లో చూపించాల్సిన అవసరం ఉంది. మార్నింగ్ మొన్న క్లిప్పింగ్ చూసా, బహుశా ఏ సినిమా తెలియదు కానీ ఈ రాయలసీమ నాలుగు జిల్లాల పేర్లు చెప్పి నా కొడుకులు నరికేస్తా అని మాట్లాడిన హీరో కూడా నేను చూసా. ఆఖరి కనుక ఊరికే మాట్లాడడం మానేయండి, పని చేయండి. ఇంతవరకు పద్దెనిమిది ఏళ్ల కాలంలో అనంతపురం జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు మీరు చేసిన ఇసుమంత పని ఇంత చూపించండి. ఏమీ లేదు మీ దగ్గర, మీ మాధ్యమాల్లో మీరు చెప్పుకోవడం తప్ప. కనుక స్పష్టంగా అడుగుతా ఉన్నాం, అదే రేవంత్ రెడ్డి గారు చెప్పింది నిజమని నమ్మాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే అసెంబ్లీలో చెప్పాడు ఆయన, నిజ నిర్ధారణ కమిటీ వేసుకోండి అని మళ్ళీ సవాల్ విసిరాడు. కనుక రాయలసీమ చేసిన ద్రోహాన్ని, ఒకవేళ రాయలసీమకి ఏ విధంగా ద్రోహం చేశాడో చెప్పుకోవాల్సి వస్తే కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత మిగతా విషయాల్ని రాయలసీమ ప్రజలు ప్రజాక్షేత్రంలో ఆలోచిస్తారు. ఒక్కటి మాత్రం వాస్తవం, ఈరోజు రాయలసీమ జిల్లాల్లో జల కళ కనపడతా ఉందంటే అది కేవలం రాజశేఖర రెడ్డి ఆలోచన విధానం, తదనంతరం ఆ భావజాలాన్ని మోసుకెళ్ళిన వాళ్ళదే అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. కనుక మాటలు తగ్గించి తక్షణం చంద్రబాబు నాయుడు గారు ఆ స్టేట్మెంట్ పైన ఆయన వివరణ అనుకుంటాడో, లేకపోతే కన్ఫెషన్ అనుకుంటాడో, లేదంటే ఏం చెప్తాడో వినాలన్న కోరిక ఈ రాష్ట్ర ప్రజానీకానికి, ప్రత్యేకంగా రాయలసీమ ప్రజానీకానికి ఉందని సవినయంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్, శ్రీబాగ్ ప్రకారం హైకోర్టు హైకోర్టు రాజధానిగా రాయలసీమ ఏర్పాటు చేయాలి. రాయలసీమలో ఏది లేదు, హైకోర్టు లేదు, రాజధాని లేదు, నీళ్ళు లేవు, వాటర్ పరిస్థితి అట్లే ఉంది.
వాటేమో తెలియదే కదా రాయలసీమకి. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం మళ్ళీ రెండు రాష్ట్రాలుగా మారిపోయిన తర్వాత హక్కుగా ఉన్న హక్కు కలిగిన రాయలసీమ ప్రాంతాన్ని అడగాలి, రాజధాని మీకు కావాలా వద్దా అని. అక్కడ కూడా మళ్ళీ అబద్ధమే, విజయవాడలో పెడతా అని చెప్పేసి తన తన వాళ్ళకి భూములు ఉన్నాయని ఆరోపించబడుతున్న ఆ ప్రాంతంలో పెట్టుకున్న పరిస్థితి, నిరంతరం నీళ్లు తోటి వేసే పరిస్థితి అక్కడ. ఇప్పటికి కూడా ప్రపంచంలో ఏ రాజధాని ఉండదు, ఏ ఊరు ఉండదు, నిరంతరం వరదలు తోడుకుంటే ఊరే నీళ్ళని తోడుకునే పరిస్థితి, ఊరే నీళ్ళని తోడడానికి నాలుగు వందల ఐదు కోట్లు ఇచ్చే పరిస్థితి. ఇక్కడ అడుగుతా ఉన్నాం, హైకోర్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, తీసుకెళ్ళాడు. కనుక నేను చెప్పేది ఒకటే, రాయలసీమ అనే విషయాన్ని చంద్రబాబు నాయుడికి రాజకీయ అవసరమే కానీ, రాజకీయ మాటే కానీ, ఈ ప్రాంతం పట్ల కానీ ప్రజల పట్ల కానీ ఏమాత్రం అతని ప్రేమ లేదు, బాధ్యత లేదనే విషయాన్ని చెప్పాలనుకుంటా ఉన్నా. ఓకే, ఇంకొక చిన్న బిట్ ఇది కాకుండా మిత్రులారా మిత్రులారా ఈ మధ్యకాలంలో అనంతపురం జిల్లాలో దౌర్జన్యాలు ఎక్కువయ్యాయి.
భౌతిక దాడులు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. చిన్న పెద్ద లేకుండా కూడా మాట్లాడే ప్రయత్నం చూస్తూ ఉన్నాం. పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారనే ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఆరోపణలు పుష్కలంగా వస్తూ ఉన్నాయి. ఎల్లనూరు టౌన్లో మొన్న ఘర్షణ జరిగింది. కర్రలు పట్టుకొని తరిమి తరిమి కొడుతున్న వాళ్ళు బాధితులుగా చలామణి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను పోలీసు వాళ్ళని కోరుతా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా చట్టాన్ని గౌరవించే వాళ్ళం కాబట్టి మీరు లేని వాళ్ళు కూడా కేసులో పెట్టారన్న ఆరోపణలు ఉన్నప్పటికీ అందరినీ కూడా అందరూ వచ్చి మీ ముందు లొంగిపోయారు. ఈరోజు కూడా మీరు ఎదురు పక్షాన్ని దాడి కర్రలతో దాడి చేసిన వాళ్ళని మీరు ఇంతవరకు కూడా తెచ్చిన పాపాన పోలేదు. కనుక న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా వ్యవహరించమని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. మీరు ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా వ్యవహరించకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా ఏం చేయాలో Y S R Congress party Y S R Congress party కార్యకర్తలు ఆలోచిస్తారని తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం. Any question?